సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthi ఛానల్కి స్వాగతం. మరి ఆవిష్కరణ 12వ భాగంలో ఏం జరుగుతోందో చూసేద్దామా? కథలోకి వెళ్ళిపోతున్నాను. ప్రయాణం మొదలుపెట్టాను. మధ్యలో వెనక్కి వచ్చేయటం సాధ్యపడదు. పడినా కూడా నేను రావటం అనేది జరగదు. జరిగిన దారుణానికి ప్రతిగా ఏదో ఒకటి చెయ్యాలి. అందరూ రగిలిపోతూ అశాంతిగా కూర్చోవటం నేను భరించలేను. నాకెవ్వరూ అడ్డు చెప్పవద్దు, మృదువుగానే అయినా స్థిరమైన స్వరంతో చెప్పింది జయంతి. పైకి సాదాసీదాగా బంగారు బొమ్మలా కనిపించే ఈ అమ్మాయిలో ఇన్ని అసాధారణమైన ఆలోచనలు ఉన్నాయా అని ఆశ్చర్యం వేసింది అందరికీ. జయంతి పక్క దేశానికి ప్రయాణం అవుతోందని తెలిసి దేశంలో ఎంతోమంది మహిళలు మేము వస్తామని ముందుకు వచ్చారు. నీటి ప్రవాహంలోని మొదటి నీటి చుక్క తన మార్గాన్ని సుగమం చేసుకోవటానికి ప్రయాసపడుతుంది. ఇక ఆ పైన ప్రవాహం అవలీలగా ముందుకు వచ్చేస్తుంది. అంతమందిని ఒక్కసారిగా పంపించడానికి భారతదేశ ప్రభుత్వం నిరాకరించింది. తన భర్త తన కూడా మనవణ్ణి కూడా తీసుకువెళ్తున్నారన్న విషయం చివరి నిమిషంలో తెలియటంతో సూర్యకాంతమ్మ గారు హడావిడిగా వియ్యపురాలికి ఫోన్ చేశారు. మీరైనా చెప్పండమ్మా, నేను ఏం చెప్పినా నా మీద మండిపడటం తప్ప నా మాట వినటం లేదు అని. పర్వాలేదు వదిన గారు, అన్నయ్య గారు మమ్మల్ని సంప్రదించే ఈ నిర్ణయం తీసుకున్నారు. మీ అన్నగారు కూడా సరేనన్నారు. కన్న తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లాడిని చూసైనా ఆ పాషాణ హృదయం కరిగితే ఈ మానవజాతికి ఎంతో మేలు కలుగుతుంది. మన గుండెల్లో బడబాగ్ని చల్లారుతుంది అన్నారు ఆవిడ. ఇక తన మొర ఆలకించే వాళ్ళు ఎవరూ లేరనిపించింది ఆవిడికి. ఇక భగవంతుడి మీద భారం వేయటం ఒక్కటే శరణ్యమని అతి కష్టం మీద మనస్సుని అదుపులో పెట్టుకున్నారు సూర్యకాంతమ్మ గారు. దృశ్యం మారింది. సాకిస్తాన్ని చేరబోతున్న బస్సులో ఉన్న జనంలో ఒక విధమైన ఉత్కంఠ. ముందుగా జయంతితో కలిసి వెళ్లేవాళ్లు 25 మందే అనుకున్న చివరికి ఇంకో 5-6 చేరారు. పిల్లలు, పెద్దవాళ్ళు, మహిళలు అందరూ ఉన్నారు. వీళ్ళందరికీ నాయకురాలిగా వెళ్తున్న జయంతికి కూడా ఏదో తెలియని ఉత్కంఠ. వీళ్ళందరికీ స్వాగతం పలకటానికి ఆ దేశంలోని ఓ క్లబ్బు మెంబర్లు సంసిద్ధత చూపించారు. జయంతితో పాటు వస్తున్న వాళ్ళలో, మన దేశంలో ఉన్నవాళ్లలో కూడా సాదరంగా ఆహ్వానించి దొంగచాటుగా మట్టు పెట్టరు కదా అన్న సందేహం వచ్చింది. వాళ్ళ భయంలో అర్థం ఉందనిపించింది. జయంతి సాకిస్తాన్ ప్రయాణంలోని ఆశయాలలో ఇది ఒకటి. ఇరుదేశ ప్రజల మధ్య ఉన్న అపోహలు తొలగిపోవాలి. బస్సు సరిహద్దులు దాటుతున్నప్పుడు అందరిలోనూ ఒక రకమైన ఉద్విగ్నత.
ఇన్నాళ్ళు ఏ దేశం గురించి అయితే తలచుకోగానే నొసలు చిట్లించేవాళ్లమో వాళ్ళని ప్రత్యక్షంగా చూడబోతున్నాం. ఎక్కడైతే గాలి నీరుతో సహా పంచభూతాలు మన మీద ద్వేషంతో రగిలిపోతూ ఉంటాయని భావించిన నేల మీదకి తొలిసారి వేస్తున్న అడుగు. ఇన్నాళ్ళు ఏ దేశం వ్యక్తుల గురించి అయితే తలుచుకోగానే నొసలు చిట్లించే వాళ్ళమో వాళ్ళని ప్రత్యక్షంగా చూడబోతున్నాం. ఎలా ఉంటారు అక్కడ మనుష్యులు? వాళ్ళ వేషభాషలు ఎలా ఉంటాయి? వాళ్ళు వాళ్ళ భగవంతుణ్ణి ఎలా పూజించుకుంటారు? ఇలా తెలుసున్న విషయాల గురించే ఒక రకమైన ఉద్విగ్నత. ఇన్నాళ్ళు అటువైపు నుంచి ఇటు, ఇటువైపు నుంచి అటు వీచే గాలులు వేడి సెగలతో రగిలిపోతున్నట్టుగా ఉండటంతో అక్కడ వీస్తున్న గాలి చల్లగా శరీరాలని మృదువుగా చల్లగా తాకగానే, అరే ఇక్కడి గాలి మన దేశంలోని గాలిలాగానే ఆహ్లాదంగానే వీస్తోందన్న చిత్రమైన ఒక భావన అందరిలో గమ్మత్తుగా. తమని చూడగానే వాళ్లల్లో భావసంచలనం ఎలా ఉంటుంది? సహృదయతతో రమ్మంటారా, మొక్కుబడిగా ఆహ్వానిస్తారా? ఇప్పటిదాకా ఒకరిని ఒకరు అపార్థం చేసుకుంటూ ఇప్పుడు ఒకరికి ఒకరు ఎదురుపడే క్షణం వచ్చింది. మిగతా అందరూ బస్సు దిగటం అయిపోయినా నలుగురు పిల్లలు దిగకుండా ఆగిపోయారు. వాళ్ళకి ఆ దేశం పేరు చెబితేనే భయం. ససేమిరా బస్సు దిగమని మొరాయించారు. వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి పర్వాలేదని పదే పదే చెప్పి తీసుకొచ్చారు. బిక్కు బిక్కుమంటూ దిగారు. వీళ్ళని ఆహ్వానించేందుకు క్లబ్బు తరఫున ఇద్దరు పురుషులు, ఇద్దరు స్త్రీలు వచ్చారు. వాళ్ళు పిల్లలు క్రిందికి దిగటానికి భయపడటాన్ని, తమ వైపు భయం భయంగా చూడటాన్ని గమనిస్తూనే ఉన్నారు. ఇరు దేశాల మధ్య రగులుకుంటున్న వైరం తమకీ సమ్మతం కాదని ఈ పిల్లలకు ఎలా చెప్పటం? ముందుగా జయంతితో చెయ్యి కలిపి చిరునవ్వుతో పలకరించారు. పెద్దవాళ్లని పేరు పేరున పలకరించారు. భయపడుతూ బస్సు దిగిన పిల్లల్ని ఆప్యాయంగా భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుంటూ, మేము మీకు మంచి స్నేహితులం, భయం ఎందుకు? ఇంగ్లీష్లో మృదువుగా అన్నారు. మాకు ఇక్కడికి రావాలంటే భయం, మేము రామని చెప్పినా బలవంతంగా తీసుకొచ్చారు. వాళ్లలో కాస్త ధైర్యస్తుడు పెదవి విప్పాడు. వాడి పేరు గోపి. ఎందుకు భయం? ఆ నలుగురిలో ఒక స్త్రీ చిరునవ్వుతో అడిగింది. మీరు మా దేశంలో ఎక్కడ పడితే అక్కడ బాంబులు పెట్టి జనాన్ని చంపేస్తున్నారు. అలా అన్యాయంగా చంపేస్తే మీ అల్లాకి కోపం రాదు? భయం వల్లనేమో మనసులో మాటలన్నీ బయటికి వచ్చేశాయి. తను అలా అన్నాక కూడా ఎదురుగా ఉన్న వ్యక్తులు చిరునవ్వుతోనే చూస్తూ ఉండటంతో ఆ పిల్లలకి ధైర్యం వచ్చింది. భయంతో కళ్ళు రెపరెపలాడటం తగ్గింది. భారతదేశంలో పిల్లల మనస్సుల్లో తమ దేశం గురించి ఎటువంటి భావన ఉందో వారికి అద్దం పెట్టి చూపించినట్టుగా అనిపించింది. అందరూ ఆ దేశానికి చెందిన బస్సు ఎక్కారు. సాకిస్తాన్లోని ఒక ప్రభుత్వ గెస్ట్ హౌస్లో వారికి బస ఏర్పాటు చేయబడింది.
బస్సు ఎక్కాక కూడా ఆ స్త్రీ ఆ పిల్లల పక్కనే కూర్చుంది. గోపి అడిగిన ప్రశ్నకి ప్రశాంత వదనంతో జవాబు చెప్పింది. తప్పు చేయకూడదు. తప్పు చేస్తే మీ మీద నాకు కోపం వస్తుందని మీ దేవుడు మీకు ఎలా చెబుతాడో మా దేవుడు మాకు అలాగే చెబుతాడు అంది. ఇక పిల్లలందరూ క్షణాల్లో భయం సంగతి మర్చిపోయారు. తప్పు అంటే మీ దేవుడు ఉద్దేశంలో? గోపి అడిగాడు. ఆ అబ్బాయి వేసిన ఆ ప్రశ్నకి ఆ స్త్రీ నిరుత్తర అయ్యింది. ఆ అబ్బాయి తెలివితేటలకి, ఆలోచన ధోరణికి ఆశ్చర్యపోయింది కూడా. తప్పు చేయొద్దని మీ దేవుడు చెబుతున్నాడు కదా, మరి ఇలా దొంగచాటుగా మా దేశంలో బాంబులు పెట్టడాన్ని మీ దేవుడు తప్పుగా భావించడా అని నిలదీసి అడుగుతున్నట్టుగా అనిపించింది ఆమెకి. భారతదేశంలో పాకిస్తాన్కి ఉన్న స్థానం, చిత్రం ఏమిటో అర్థం కాగానే ఆమెకి మనస్సులో చివుకుమన్నట్టుగా అనిపించింది. చిరునవ్వుతోనే గోపి ప్రశ్నకి సమాధానం చెప్పింది. తప్పు అంటే పక్కవాడిని అన్యాయంగా కొట్టడం, బలహీనుణ్ణి బలవంతుడు దోచుకోవడం, అబద్ధాలు చెప్పడం, దొంగతనం చేయడం, ఇవన్నీ తప్పులనే చెబుతాడు మా దేవుడు కూడా అంది. మృదువుగా చెప్పిన ఆ తీరు ఆ పిల్లవాడికి బాగా నచ్చింది. మరి మా దేశంలో అమాయకుల్ని చంపేస్తున్న మీ వాళ్ళకి మీరు వద్దని ఎందుకు చెప్పలేదు అన్నాడు. మళ్ళీ ఆమెకి గొంతులో ఏదో అడ్డుపడ్డట్టు అయింది. ఒక్క క్షణం ఆలోచించి చెప్పింది. వాళ్ళు మా దేశంలో ఉన్న వాళ్ళ గురించి మాకు తెలియదు. వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధము ఉండదు. నాకు బాంబు పేరు వింటేనే బోలెడంత భయం భయం నటిస్తూ చెప్పిందామె. అప్పుడు గోపి కొంచెం ఆలోచనలో పడ్డాడు. ఇక్కడ కూడా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అని రెండు రకాలు ఉన్నారన్నమాట. ఆ పిల్లవాడి వదనంలో ప్రశాంతత కాస్తంత పెరిగింది. మీ పేరేంటి ఆంటీ అడిగాడు. ఫాతిమా. ఫాతిమాకి అప్పటికే అర్థం అయింది. పాకిస్తాన్లో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఒక తీవ్రవాదేనన్న అభిప్రాయం భారతదేశంలోని ప్రజల్లో వాళ్ళకి తెలియకుండానే నాటుకుపోయిందన్న విషయం. ఒక్క క్షణం మనసు పెట్టి ఆలోచిస్తే అది సాధ్యం కాదన్న విషయం వాళ్ళకి అర్థం అవుతుంది. మతం ఏదైనా, సంప్రదాయాలు వేరైనా ప్రతి మనిషిలోని భావావేశాలు ఇంచుమించుగా ఒకేలా ఉంటాయి. ప్రతి మనిషి హృదయ స్పందన ఒకేలా ఉంటుంది. కుటుంబం, బాంధవ్యాలు, కష్టసుఖాలు అందరికీ ఒకేలా ఉంటాయి. కానీ భారతదేశంలో పాకిస్తానీయుడు అంటే తీవ్రవాదే అని పరిస్థితులు నెలకొని ఉండటం వల్ల ఇక్కడి మనుష్యులందరూ హృదయం లేని వాళ్లే, భారతీయులని ద్వేషించేవాళ్లే అన్న భ్రమ కలుగుతోంది. ఎంతటి బాధాకరమైన విషయం! గోపి మిగతా పిల్లల పేర్లు కూడా చెప్పాడు. ఇప్పుడు ఈ పాకిస్తానీ ఆంటీ అంటే భయం పోయిందా మరి? ఇలాంటి ప్రశ్న వేయవలసిన పరిస్థితులు వచ్చినందుకు ఆమెకి మనసంతా చేదుగా అయిపోయింది. ఆ భయం పూర్తిగా పోయిందాంటీ. మీ దేశంలో అందరూ ఇలాగే ఉంటారా?
అందరూ నాలాగే ఉంటారు. మీ దేశంలో లాగే మా దేశంలోనూ అందరూ మంచివాళ్లే సాలోచనగా తల పంకించాడు ఆ మాటకి గోపి. ఆ తర్వాత హేమంత్ను చూపిస్తూ, మొన్న మీ దేశం వాళ్ళు మా దేశంలో హైదరాబాదులో 2 చోట్ల బాంబులు పెట్టి పేల్చేశారు కదా, దాని గురించి మీకు తెలుసా? తెలుసు. ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకుని చెప్పడం ప్రారంభించాడు గోపి. ఆ మన్నాడు హేమంత్ బర్త్డే పార్టీ కోసమని వాళ్ళ అమ్మా నాన్న షాపింగ్కి వెళ్ళారట. షాపింగ్ అయ్యాక కృష్ణా చాట్ సెంటర్లో చాట్ తిందామని వెళ్ళి బాంబు పేలి చనిపోయారట. నీకు కూడా ఏమైనా చాట్ తీసుకుని వస్తాం అని వీడికి ఫోన్ చేసి కూడా చెప్పారట. అంతే, అవే ఆఖరి మాటలు అయిపోయాయట వాళ్లతో. తమ ఊరు నుంచి ఢిల్లీ వచ్చేదాకా ఇద్దరూ చెప్పుకున్న కబుర్లలో పంచుకున్న విషయాలు ఇవి. ఫాతిమా హేమంత్ వంక చూసింది. ఇంకా పసితనపు ఛాయలు వీడని మోము. ఆ క్షణంలో ప్రపంచంలో ఉన్న దైన్యాన్నంతా తన కళ్ళల్లో నింపుకున్నట్టుగా ఉన్నాడు. ఇదే కొన్ని నెలల క్రితం అయితే దుఃఖం పొంగి పొరలి వచ్చేది. ఇప్పుడు ఆ కన్నీళ్లు కూడా రావటం లేదు మనస్సుని సేద తీర్చటానికి. అమ్మా నాన్నల్ని చూసి 5 నెలలైపోయింది అంటూ కుడిచేతి 5 వేళ్లని తెరిచి చూపించాడు. ఫాతిమాకి గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నట్టు అనిపించింది. తల్లిదండ్రులు చేసే ముద్దుని గారాబాన్ని ఆస్వాదిస్తూ వాళ్ళు తనకి రక్షణగా ఉన్నారు అనే భద్రతాభావంతో హాయిగా పెరగవలసిన వయస్సు ఇది. అలాంటిది ఈ పసివాడి హృదయం ఎంతగా నలిగిపోతుందో కదా. హేమంత్ని దగ్గరగా తీసుకుని ఆప్యాయంగా తల నిమిరింది ఫాతిమా. నాకు అమ్మా నాన్నల్ని చూడాలని ఉంది ఆంటీ. వాళ్ళు పెట్టే ముద్దులు కావాలి. అమ్మని గట్టిగా పట్టుకుని బజ్జోవాలని ఉంది. నాన్న చెప్పే కథలు వినాలని ఉంది. మీరు వాళ్ళని ఎందుకు చంపేశారు? వాళ్ళు మిమ్మల్ని ఏమైనా అన్నారా అన్నాడు. ఫాతిమాకి కళ్ళనీళ్లు ఆగలేదు. ఏమని సమాధానం చెప్పగలదు తను? ఈ చిన్నారి తన జీవితంలో విలువైన దాన్ని పోగొట్టుకున్నాడు. అమ్మా నాన్నల స్పర్శ కోసం అలమటిస్తున్నాడు. ఎవరు ఎంతగా ఆ లోటును పూడ్చాలని ప్రయత్నించినా అది సంపూర్ణంగా సాధ్యం కాదు. ఆ మనసులో వెలితి అలాగే ఉండిపోతుంది. ఆ ప్రభావం జీవితమంతా వెంటాడుతూనే ఉంటుంది. శాశ్వతంగా ఏర్పడిన ఈ లోటుకి బాధ్యులెవరు? వీళ్ళందరూ పాకిస్తాన్లో ఉండే ప్రతి పౌరుడు భారతదేశం మీద దౌర్జన్యకాండల్ని ప్రోత్సహిస్తున్నారు అనుకుంటున్నారు. ఎదుటి మనిషి అకారణంగా మనల్ని ద్వేషిస్తున్నారు అనే భావం కన్నా బాధ కలిగించేది, అంతకన్నా దౌర్భాగ్యం ఇంకేం ఉంటుంది? అందరి దృష్టిలోనూ మంచివాడిగా ఉండగలగటం, అందరి చేత ప్రేమించబడటం కన్నా మిన్న అయిన ఆనందం కలిగించే విషయం ఏముంటుంది? అన్నిటినీ మించి ఈ చిన్నారి బాధకి కారకులవటం ఎవరికైనా ఎంతటి దౌర్భాగ్యం, ఎంత హీనం! ఇలాంటి చిన్నారులు ఎంతమంది ఇంకా భారతదేశంలో ఉన్నారో? హేమంత్ చివరిగా వేసిన ప్రశ్నకి ఆమె దగ్గర జవాబు లేదు.
ఇందుకు కారకులైన వాళ్ల మీద కోపంతో ఫాతిమా హృదయం రగిలిపోయింది. అప్పుడు చెప్పాడు గోపి, వీళ్ళు మనని ఏం చెయ్యలేదురా హేమంత్, వీళ్ళందరూ మంచివాళ్లే అని. ఆంటీ, అయితే వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలుసా? నేను వెళ్ళి వాళ్ళనే అడుగుతాను, మా అమ్మని నాన్నని ఎందుకు చంపేశారని అన్నాడు. ఏ మనిషికైనా ఏం జరిగినా అది ఎందుకు అలా జరిగింది అన్న ప్రశ్న అతి సహజంగా ఉదయిస్తుంది. ఆ ప్రశ్నకి సమాధానం దొరకనంత వరకు మనిషి అస్థిమితంగానే ఉంటాడు. కారణం తెలిస్తే మాత్రం ఏం చేస్తారు, ఏం చేయగలరు అన్నది వేరే విషయం. వాళ్ళు మాకెవరికీ కనిపించరు నాన్న, కనిపిస్తే మేము వాళ్ళని శిక్షించకుండా ఉండం, వాళ్ళు ఎక్కడో అడవుల్లో దాక్కుని ఉంటారు అంది ఫాతిమా. పిరికివాళ్ళన్నమాట. హేమంత్ పెదవుల మీద చిన్న నవ్వు. వాళ్ళని ఎద్దేవా చేయగలిగితే అదొక ఆనందం, అందులో ఏం సందేహం లేదు. తప్పు చేసేవాడే ఎప్పుడూ దాక్కుంటాడు. అసలు వాళ్ళు ఎందుకు కొట్టాలనుకుంటారు మమ్మల్ని మళ్ళీ అన్నాడు. ఫాతిమా దగ్గర జవాబు లేదు. ఆంటీ మాట్లాడకపోవటంతో గోపి అన్నాడు, మా నాన్నగారు చెప్పారు ఎందుకో మనం చాలా స్పీడుగా గొప్పవాళ్ళం అయిపోతున్నామని వాళ్ళకి జలసీనట. అంటే ఈ ఆంటీ వాళ్ళకి కాదు, ఆ అడవుల్లో ఉండేవాళ్ళకి. హేమంత్ అవునా అన్నట్టుగా చూశాడు. ఫాతిమా దీర్ఘాలోచనలో పడిపోయింది. సాకిస్తానీ పౌరులు కూడా హృదయం ఉన్నవాళ్లే అన్న భావాన్ని భారతదేశ ప్రజలకి అర్థమయ్యేలా ఏదైనా చేయాలి. అసలు జయంతి అనే భారత మహిళ తమ దేశానికి ఈ విషయం గురించి చర్చించడానికి వస్తోంది అని తెలిసినప్పుడే అనుకుంది అలా అని. ఎందుకో అప్రయత్నంగా కాస్త దూరంగా ఉన్న జయంతి వైపు చూసింది. జయంతి పట్ల అభిమానంతో, గౌరవంతో ఆమె మనస్సు నిండిపోయింది. ఈ చిన్నారుల మాటలు వింటుంటేనే తన హృదయం ఇలా కదిలిపోతోంది. ఇక అక్కడ హృదయ విదారక దృశ్యాలని, ఆత్మీయులను కోల్పోయిన అభాగ్యుని కనులారా చూసిన ఆమె హృదయం ఎంతగా కరిగి నీరైపోయి ఉంటుందో కదా. సాకిస్తానీ పౌరుల మీద విశ్వాసం ఉంచి ఆమె ఇలా తరలి రావటం ఆమెకి ఆనందాన్ని కలిగించింది. తను ఆ నమ్మకాన్ని నిలబెట్టాలి. ఆ ఆలోచనే ఆమెకి పన్నీటి జల్లులా అనిపించింది. పక్కవాడితో స్నేహభావంతో ఉండటం ఇరుపక్షాల జీవితాలని నందనవనం చేస్తుంది. జయంతి తనతో వచ్చిన వారందరినీ తమని ఆహ్వానించడానికి వచ్చిన వాళ్ళకి పరిచయం చేసింది. పరంధామయ్య గారు తన కూతురు తల్లిదండ్రులకు తోడుగా ఉండాలని ఎలా భావించింది, చివరికి తమ జీవితాల్లో మిగిలిన ఒంటరితనం గురించి వివరించి చెప్పారు.
పిల్లలతో ఫాతిమా సంభాషించటాన్ని జయంతి వేరే వాళ్లతో మాట్లాడుతూనే గమనిస్తూనే ఉంది. పిల్లల అంతరంగ ఆవిష్కరణ అసలైన సమస్యకి అద్దం పడుతుంది. నీరు పల్లం వైపు ప్రవహించినట్టు వ్యక్తిగత ఆవేశాలకి అతీతంగా మనస్సు స్పందించి కరుణ ప్రవహిస్తుంది. భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళందరూ సౌకర్యంగా ఉండటానికి వీలుగా ఏర్పాట్లన్నిటినీ ప్రత్యేక శ్రద్ధతో చేసినట్టుగా ఆ ఏర్పాట్లన్నీ గమనించిన జయంతికి అర్థమైంది. మనస్సుకి ఇది ఒక చక్కటి సంకేతంలా అనిపించింది. భోజనాల కార్యక్రమం అయ్యాక ఇంకొంతమంది జయంతిని కలవడానికి వచ్చి ఆమెతో ఎన్నో విషయాలు చర్చించారు. పరంధామయ్య గారు జయంతి పక్కనే ఉన్నారు. ఆమెలోని అవగాహనా శక్తికి అబ్బురపడుతూ ఆనందపడ్డారు కూడా. జయంతి దేశంలో అడుగిడక ముందే కొన్ని ఏర్పాట్లు మనోహర్ పర్యవేక్షణలో జరిగిపోయాయి. కనుక ఆమె ప్రసంగించవలసిన ప్రదేశాలు, సభలు ఏర్పాటు చేయటంలో పెద్దగా కష్టం అనిపించలేదు ఆర్గనైజర్లకి. దృశ్యం మారింది. ఆ రోజు మొదటి సభలో జయంతి ప్రసంగించటానికి ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. ముందుగా జయంతి గురించి, ఆమె ఇక్కడికి ఇలా రావటంలోని ఆమె ఉద్దేశం గురించి ఫాతిమా, అబ్దుల్లా గారు ఇద్దరూ మాట్లాడారు. జయంతి సభకి నమస్కారం చేసింది. ప్రశాంతమైన వదనంతో ప్రసంగం ప్రారంభించింది. నా దేశానికి పక్కనే ఉన్న దేశం పాకిస్తాన్. అది మిత్రదేశమో మరే దేశమో చెప్పలేని స్థితి. ఇక్కడికి వచ్చేదాకా నా అభిప్రాయం అలానే ఉంది. కానీ ఇక్కడికి మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తూ ఉంటే నా దేశానికి పక్కనే ఉన్న ఈ దేశం నాకు మిత్రదేశమే అనిపిస్తోంది. మన రెండు దేశాల మధ్య ఉన్న సమస్య ఎటువంటిదైనా సామాన్య పౌరుడు మీ దేశంలో కానీ మా దేశంలో కానీ ఆ సమస్యల ప్రభావాన్ని చూసే పరిస్థితి రాకూడదు. మనం వ్యాపార రంగంలో, క్రీడారంగంలో, సాంస్కృతిక రంగంలో పరస్పరం పాలు పంచుకుంటూ ఉన్నాం. ఒకప్పుడు ఈ ఇరు దేశాలు ఒకటిగా ఉండటం వల్ల మన ఇరు దేశాల పౌరుల మధ్య బాంధవ్యాలు, బంధుత్వాలు ఎక్కడో కలుస్తూనే ఉంటాయి కూడా. ఆ ఆత్మీయులు మళ్ళీ ఆనందంగా కలుసుకోవాలని, ఒకరితో ఒకరు అభిమానాన్ని పంచుకోవాలనే గొప్ప ఉద్దేశ్యంతోనే మన ప్రధానమంత్రి వాజ్పేయి గారు మన ఇరు దేశాల మధ్య మళ్ళీ రాకపోకల్ని పునరుద్ధరించారు కూడా. జీవితంలో మనం ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంతెంత ఎత్తులకు ఎదిగినా మన జీవితాలకి సంపూర్ణతనిచ్చేది ఆత్మీయులతో పంచుకునే అనురాగపూరితమైన క్షణాలు మాత్రమే. భారతదేశంలో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది అంటే ఏ క్షణంలో ఎక్కడ బాంబు పేలుళ్ళు సంభవిస్తాయో, పాకిస్తానీ తీవ్రవాదుల మనుష్యులు ఎక్కడ పొంచి ఉన్నారో అన్నట్టుగా ఉంది. అభద్రతాభావం అన్నిటికన్నా ఇబ్బందికరమైనది. అలా అని ఎవరి జీవితంలోనూ వేగం తగ్గిపోలేదు, జీవితం మీద కోరిక తగ్గిపోలేదు. మమ్మల్ని రక్షించగల పటిష్టమైన రక్షణ వ్యవస్థ ఉందన్న ధైర్యం అండగానే ఉంది. ఆత్మీయులను కోల్పోయిన వాళ్ళు మాత్రం తీవ్రమైన దుఃఖంలో ఉన్నారు. కొంతమంది సున్నిత హృదయులు పక్కవాడి కష్టం చూసి కదిలిపోతున్నారు. ఎవరు ఈ దారుణమైన అకృత్యానికి పాల్పడింది అన్న ప్రశ్న ప్రతి భారతీయుడి మనస్సుని వేధిస్తోంది. పాకిస్తానీయులే ఇన్ని ఇబ్బందులు అన్నది ప్రతి భారతీయుడి గుండెల్లోనూ తిష్ట వేసుకుని కూర్చున్న మాట సత్యం. పాకిస్తానీయులే ఇన్ని ఇబ్బందులకు కారణం అన్నది ప్రతి భారతీయ పౌరుడి గుండెల్లోనూ తిష్ట వేసుకుని కూర్చున్న మాట సత్యం. అఫ్కోర్స్ తమకేం భయం లేదన్న ధైర్యము ఉంది. కానీ ఒక్క విషయం, దెబ్బతిన్న ప్రతి మనిషికి తనంతట తానుగా స్పందించాలని ఉంటుంది. తనని కమ్ముకుని రావటానికి ప్రయత్నిస్తున్న ఈ సమస్యకి తనకి తోచిన విధంగా కూడా పరిష్కారం చెప్పుకోవాలన్న ఆవేశం పుడుతుంది. ఆత్మీయులను కోల్పోయి దుఃఖిస్తూ ఏం చేతకానట్టుగా చేతులు ముడుచుకుని కూర్చోవటం సామాన్య పౌరుడి వల్ల కావటం లేదు. ఏదో చెయ్యాలన్న తపన కుదిపేస్తోంది. దెబ్బతిన్నవాడు తనను కొట్టినవాడికి ఏదో విధంగా జవాబు చెప్పే వరకు స్థిమితంగా నిద్రపోలేడు. తీవ్రవాది చేసిన దానికి దెబ్బకి దెబ్బ అన్నట్టుగా సామాన్య పౌరుడిని దెబ్బ కొట్టలేడు. అహింసాయుతంగా పోరాడటం అంటే ఏమీ చెయ్యలేనితనం కాదు, అన్నిటికన్నా బలవత్తరమైన ప్రతిఘటన. జయంతి మాటల ప్రవాహం ఇంగ్లీష్లో ఈ విధంగా సాగుతోంది. తర్వాత ఫాతిమా మైకు దగ్గరికి వచ్చింది. బస్సులో తనకి పిల్లలకి మధ్యన సంభాషణ గురించి కూడా చెప్పింది. వాళ్ళు బస్సు దిగటాన్ని ఎంతగా భయపడ్డారో, ప్రతి భారతీయుడి హృదయంలో పాకిస్తానీయులంటే ఎటువంటి భయంకరమైన అభిప్రాయం ఉందో చెప్పింది. మనని అక్కడి వారు విషపూరితమైన మనుష్యుల్లా చూస్తున్నారు. వారి దేశంలో మన తీవ్రవాదులు సృష్టిస్తున్న అలజడులు మనకి కూడా అంగీకారమే అనుకుంటున్నారు. ఇది మనం చాలా సిగ్గుపడవలసిన, బాధపడవలసిన విషయం. మన పొరుగువాడిని కొట్టడాన్ని మనము సహించమని తెలిసి వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. మన మీద వారికి అటువంటి భావం ఎందుకు కలిగింది? ఆ తీవ్రవాది మన దేశంలోనే పుట్టాడు కనుక. మనలో ఒకడిగా పుట్టి ఒకడిగా పెరిగి వారి దేశంలో మారణకాండ చేస్తున్నాడు కనుక. మనవాడు అటువంటి పని చేస్తుంటే మనం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉన్నాం కనుక. కొడుతున్నది మనని కాదుగా, ప్రక్కవాడిని అన్న నిర్లక్ష్య భావం. మనవాడికి బుద్ధి చెప్పి వాడిని అదుపులో పెట్టాలనుకోలేదు. కొన్ని విషయాల్లో మనం రాజకీయ నాయకులను నమ్మడం కానీ ఆధారపడటం కానీ చెయ్యకూడదు. వాళ్ళు వారి రాజకీయ లబ్ధి చూసుకుంటారు. సామాన్య పౌరుడి స్పందనతో వారికి పని లేదు. అందుచేత మన ప్రతిష్టని ఆదరణని పెంచుకునేందుకు మనమే కృషి చేయాలి, మనమే నడుం కట్టాలి. జీవితంలో అసలైన విజయం పక్కవాడి చేత ప్రేమించబడటమే. ఆ విజయాన్ని మనం సాధించాలి.
ఈరోజు జరుగుతున్న అన్యాయం మనకి కాదులే అంటే రేపు మనవంతు వస్తుంది. మనం ఈ తీవ్రవాదాన్ని ప్రతిఘటించాలి. దాన్ని అదుపులో పెట్టగలిగిన నాయకులనే మనం ఎన్నుకోవాలి. ఫాతిమా గొంతు ఆ హాలులో ప్రతిధ్వనించింది. సశేషం. ఇదండి ఇంతవరకు జరిగిన కథ. మరి తదుపరి భాగంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.